Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. జార్ఖండ్ గ‌వ‌ర్‌న‌ర్ సీపీ రాధాకృష్ణ‌న్‌కు తెలంగాణ గ‌వ‌ర్‌న‌ర్‌గా అద‌నపు బాధ్యతలు అప్పగించారు. త‌మిళిసై గ‌వ‌ర్‌న‌ర్ ప‌దవికి రాజీనామా చేయడంతో ఆ బాధ్యతలను రాధాకృష్ణన్‌కు అప్పగించినట్లు రాష్ట్రపతి భవన్ ఇవాళ ఓ ప్రకటనలో తెలిపింది. తెలంగాణ గ‌వ‌ర్‌న‌ర్ త‌మిళిసై రాజీనామాను రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆమోదించారు. పుదుచ్చేరి లెఫ్టినెంట్ గ‌వ‌ర్‌న‌ర్‌గా కూడా రాధాకృష్ణన్‌కు అద‌నపు బాధ్యతలను అప్పగించారు. పూర్తిస్థాయి గవర్నర్లను నియమించే వరకు తెలంగాణ, పుదుచ్చేరి బాధ్యతలను నిర్వహించాలని రాధాకృష్ణన్ కోరుతూ రాష్ట్రపతి భవన్ ఓ లేఖ రిలీజ్ చేసింది. బాధ్యతలు స్వీకరించిన క్షణం నుంచి నియామకం అమల్లోకి వస్తుందని రాష్ట్రపతి భవన్ ఆ రిలీజ్లో తెలిపింది.